Welcome to PALNADU PRAJANADI channel. ప్రతి పేదవాడికి కడుపు నింపే ప్రయత్నంలో భాగంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్ ని రీఓపెనింగ్ చేయడం జరిగింది. ఎంతో మంది నిరాశ్రయులకు, అభాగ్యులకు ఈ యొక్క అన్న క్యాంటీన్ ఉపయోగపడుతుండడంలో ఎటువంటి సందేహం లేదు. ప్రస్తుతం ఇక్కడ ఎటువంటి ఆహారం పెడుతున్నారు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం లైవ్ లో. అన్న క్యాంటీన్ లో ఎటువంటి భోజనం పెడుతున్నారు? ప్రస్తుతం మనం మాచర్లపట్నం టౌన్ లో అయితే ఉన్నాము. ఈ యొక్క అన్న క్యాంటీన్ వద్ద ఎటువంటి భోజనం పెడుతున్నారో మనం లైవ్ లో తినే ప్రయత్నం చేద్దాం.
సంక్షేమం సంతోషం మన సొంతం సంక్షేమం. మంచి ప్రభుత్వం ఇది, మంచి ప్రభుత్వం.
భోజనం కూడా చాలా శుభ్రంగా ఉంది. ముఖ్యంగా పోషకారమైన భోజనం అయితే కూటమి ప్రభుత్వం పెడతంలో ఎటువంటి సందేహం లేదు. కూర, సాంబార్, పెరుగు, పచ్చడి కూడా పెట్టారు. 5 రూపాయలకి టీ కూడా రాని పరిస్థితి. అటువంటిది ప్రతి పేదవాడికి కూడా కడుపు నింపే ప్రయత్నంలో భాగంగా ఈ యొక్క అన్న క్యాంటీన్ తెరవడంలో చాలా మందికి ఉపయోగపడుతుందని ఎటువంటి సందేహం లేదు. సార్ చెప్పండి, ఏ ఊరు నుంచి వచ్చారు? ఇక్కడ 5 రూపాయలకి మీరు భోజనం పెడుతున్నారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు? 5 రూపాయలకి టీ కూడా రాని పరిస్థితి ఈ రోజు ఎట్లా ఉంది, మీకు ఏం చెప్తారు?
పోలాపల్లి నుంచి వచ్చానండి. 5 రూపాయలకి భోజనం బాగా నెంబర్ 1 ఉంది. పేదవాళ్ళకి బాగా సౌకర్యంగా ఉంది. కడుపు నిండా అన్నం తిని వెళ్ళిపోతున్నారు.
అంటే 5 రూపాయలకి ఏమేమి పెడుతున్నారు అన్నంతో పాటు?
అన్నంతో పాటు సాంబారు, పెరుగు, వేరే కర్రీ మూడు వేసి పెడుతున్నారండి. నెంబర్ 1 ఉంది.
ఎట్లా అనిపిస్తుంది ఈ ప్రభుత్వం పైన మీకు?
నెంబర్ 1 అండి. అంతే.
నా చెప్పండి, ఎలా ఉందండి?
బ్రహ్మాండంగా ఉందండి. నేను ఇక్కడ టైల్స్ పని చేస్తాను. మధ్యాహ్నం భోజనం కోసం వచ్చాను.
అంటే ఏమేమి పెడుతున్నారు అన్నంతో పాటు? కూర, పెరుగు,
పప్పు, ఈ కూర, చట్నీ, పెరుగు, వేడి వేడి రైస్.
అంటే ఈ ప్రభుత్వం పట్ల మీకు ఎట్లా అనిపిస్తుంది?
నెంబర్ 1 అండి. కూటమి ప్రభుత్వం అంటే ఇంకా ఆలోచించే పని ఉంది.
అంటే 5 రూపాయలు టీ కూడా రాని పరిస్థితి కదా బయట, ఏంటి?
అదే ఇప్పుడు ఒక రోజు కూలీ చేసుకుంటే ఒక 1000 రూపాయలు వస్తాయండి. ఇప్పుడు వేరే మళ్ళీ అక్కడ నుంచి వచ్చాను నేను. ఛార్జీలు పోను, అన్ని పోను, ఏం మిగులుతాయి? 100 రూపాయలు మిగిలినట్టే కదా రోజుకు.
ఇట్లా నా చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఇక్కడ ఎప్పటి నుంచి తింటున్నారు? అసలు ఏంటి 5 రూపాయలు భోజనం పట్ల మీరు ఏం ఫీల్ అవుతారు? ఎలా ఉంది మీకు భోజనం?
నాది మాచర్ టౌన్. నా పేరు కరీము. మాచర్ టౌన్. భోజనం నెంబర్ 1. మన చంద్రబాబు నాయుడు గారు మంచి పని చేశారు. ఇలా ఏ ఏ తిండికైనా పొద్దున్న సాయంత్రం కానీ దీనికోసమే తిండి కోసమే అవుతారు. చాలా భోజనం బాగుంది. పొద్దున 5 రూపాయలు 3 ఇడ్లీ ఇస్తున్నారు, సాంబార్ ఇస్తున్నారు. ఇలా బయట తినాలంటే 50 రూపాయలు అవుతుంది.
అదే 50 రూపాయలు అంటే పెళ్ళం పిల్లతో మొత్తం తినొచ్చు. మన గవర్నమెంట్ బాగుంది. అది
బాబు చెప్పండి, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వచ్చారు?
ఆంజనేయులు మాచర్లే.
ఓకే, అంటే 5 రూపాయలు భోజనం పెడుతున్నారు కదా, ఎలా ఫీల్ అవుతుంది?
5 రూపాయల భోజనం చాలా బాగుందండి. చాలా పేదవాళ్ళకి ఉపయోగపడుతుంది. బయట తినాలంటే మాలాంటి కొద్దిగా లేని పిల్లలు 5 రూపాయలకే భోజనం, టిఫను, సాయంత్రం భోజనం చాలా ఉపయోగపడుతుంది.
అంటే ఏమేమి పెడుతున్నారు? రుచికరంగా ఉంటున్నాయా లేదంటే ఎలా ఉంటుంది?
రుచికరంగానే ఉంటున్నాయి, రుచికరంగానే ఉంటుంది. అది పొద్దున్న టిఫను, సాంబారు, చట్నీ,
ఏమేమి పెడుతున్నారు మీరు? అంటే ఇప్పుడు అన్నం పెట్టారు కదా, ఏ కూర పెట్టారు?
అన్నం అంటే కూర, సాంబారు, మజ్జిగ, చట్నీ బాగుంది.
బాగుంది.
చాలా హ్యాపీగా ఉన్నామండి. 5 రూపాయలకు ఈ రోజులలో భోజనం పెట్టే వాళ్ళు ఏంది, ఒక ఛాయ్ కూడా రావు. కానీ బయట తినాలంటే కనీసం 100 రూపాయలు తక్కువ కాదు. ఈ 5 రూపాయల భోజనం చాలా పేదలకి ఆధారకరంగా ఉంటుంది అని
అంటే రుచికరంగా ఉంటున్నాయా భోజనం? రుచికరంగా ఇంట్లో వండుకున్నట్టుగా.
చాలా రుచిగా ఉంటుందండి. ఇంట్లో ఉన్నట్టుగా ఉంటుంది. దీంట్లో ఏం డిఫరెన్స్ లేదు. మనం ఇంట్లో ఎలాగైతే ఫీల్ అవుతున్నామో మంచిగానే ఉంది. చట్నీ, సాంబారు, కూర, అన్నం, పెరుగు సూపర్గా ఉంది.
కూటమి ప్రభుత్వం గురించి ఏం చెప్తారు? కూటమి ప్రభుత్వం
కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా చేస్తుందండి. ఒక్కొక్క పని అంచెలంచెలుగా చేసుకుంటూ పోతుంది. సూపర్ ఉంది.
బాగానే ఉంటుంది, బాగానే తింటాం. అది ఏమి లేదు, బాగానే ఉంటుంది.
అంటే 5 రూపాయలు పెడుతున్నారు కదా, టీ కూడా రాదు, ఎలా అనిపిస్తుంది మీకు?
భోజనం బాగానే ఉంది, సంపూర్ణంగా తింటున్నాం సంతోషంగా. అది ఇబ్బంది అయితే లేదు, బాగానే ఉంది. ఎప్పుడు తినని దాన్ని కూడా తింటున్నా నేను. అది.
ఎట్లా అనిపిస్తుంది?
బాగుంది. అమ్మ 5 రూపాయల భోజనం ఏం వస్తుంది చెప్పు? కూటమి ప్రభుత్వం సూపర్ చేస్తుంది. ఇవాళ అన్నదానం అంటే ఎంతో గొప్పతనం కాదు, ఏదో కడుపు కాని వాళ్ళు కడుపు కాని మనం బ్రహ్మాండంగా ఉంది, సూపర్గా ఉంది అన్నం.
అంటే 5 రూపాయలు భోజనం పెట్టడం పట్ల చాలా మంది పేదలకు ఉపయోగపడుతుంది.
మరి అయ్యో, మరి ఇలా ఎంతమంది జనాలు దీని మీద బతికేవాళ్ళు ఎంతమంది, చాలా మంది ఉంటారు బతికేవాళ్ళు, దండం పెట్టుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. వాస్తవంగా చంద్రబాబు 100 ఏళ్ళు బతకాలని కోరుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు దేశం మీద. అది సంగతి.
మన ఇంట్లో లాగా ఉంటుంది ఫుడ్, ఇంట్లో ఉంటున్నట్టు.
బాగుందయ్యా, బ్రహ్మాండంగా ఉంది. అన్నం గురించి ఇంకా డౌట్ పడాల్సిన అవసరం లేదు. భగవంతుడు ఆయన పెట్టి పెడతాడు, జనాలు తింటారు. కడుపుకు కాని వాళ్ళు కడుపుకు కానట్టు మాట్లాడుకుంటారు. ఏదన్నా నెంబర్ 1 చంద్రబాబు ఉన్నారు, ఏం బాగుంది. ఓకే.
బాబాయ్ గారు చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది భోజనం? ఎలా ఉంది మీకు 5 రూపాయలు భోజనం పెడుతున్నారు కదా?
చక్కగా ఉందయ్యా. 5 రూపాయలకి లీటర్ నీళ్ళే రావు. చక్కగా తిని ప్రభుత్వం వారికి అన్నదాత సుఖీ భవాని నమస్కారం పెట్టుకొని బయలుదేరటం అనేది ఆత్మసాక్షిగా మంచి మాట. చక్కగా ఉంది, చక్కగా ఉంది. Thank
రుచికరంగా ఉంటుందా? అంటే మన ఇంట్లో వండుకున్నట్టుగా ఉంటుందా భోజనం?
you. ఉంది, అట్నే ఉంది. మా ఇంట్లో ఒక్క కూర వేసేది నాకు, అబద్ధం ఎందుకు?
ఓకే, ఎక్కడ ఏ ఊరు మీది, ఎక్కడి నుంచి వచ్చారు?
సిరిపాడు. నేను ఆర్ఎంపీ డాక్టర్ శివయ్య నా పేరు.
ఓకే
మా ఇంట్లో అయితే ఒక్క కూర వేసేది.
ఓకే, చెప్పండి.
అంటే
మాది అడుగప్పల, నా పేరు పఠాన్ సైదా. చాలా చక్కగా చంద్రబాబు నాయుడు గారికి మేము ప్రతిరోజు కూడా కోరుకుంటున్నాం ఆయన గురించి. మేము ఇక్కడ వర్కర్స్లు కానీ
ఒక కూరే మాకేసి నా భార్య, ఇక్కడ రెండు కూరలు అంటే కథ మజ్జిగ పెరుగు వేస్తుందిలే కానీ ఇక్కడ మజ్జిగ ఉంది, మరి సాంబార్ ఉంది, మరి పచ్చడి, ఇంతకంటే ఏందా కావాల్సింది? మరి
మన బ్రహ్మారెడ్డి గారి గురించి కూడా మేము చాలా కృతజ్ఞతగా చెప్తున్నాము. పైపెచ్చు ఇక్కడ వర్కర్స్ కూడా పాపం చాలా చక్కగా పెట్టడం, కోపం లేదు, ఓర్పుగా ఎటువంటి మనిషి వచ్చినా కానీ పిసరాటం, వాళ్ళకి అన్నం పెట్టడం చక్కగా. చాలా మంది రోజుకు రోజు పూట పూటకి 500-600 మంది జనం చంద్రబాబు నాయుడు పుణ్యాన్ని తింటున్నాం మనం అందరం. చాలా చక్కగా ఉంది.
బ్రహ్మారెడ్డి గారికి కృతజ్ఞతలు, మన ఎమ్మెల్యే గారికి, చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు. కాకపోతే వీళ్ళు ప్లేట్లు ఎత్తెత్తేస్తున్నారండి ఇక్కడ తిని, దాని దగ్గర వాళ్ళు బాధపడుతున్నారు. ఇచ్చిరేట్లు ఏందండి ప్లేట్లు, తప్పు కదా. నెమ్మదిగా పెట్టట్లే, తిన్నోళ్ళు విసిరేసిపోతున్నారు. కొంతమంది తాగినోళ్ళు వచ్చి హడావుడి చేస్తున్నారు, అదొకటి తప్ప మిగతాదంతా అసలు ముందు బ్రహ్మారెడ్డి గారికి, మన ముఖ్యమంత్రి గారికి దండం పెట్టుకోవాలి.
అనిపిస్తుంది మీకు?
పర్వాలేదు. 5 రూపాయలకి ఫ్లేమ్ వస్తుంది, టీ రావట్లా, ఇబ్బంది లేదు.
ఇంట్లో వండుకున్నట్టే ఉందా భోజనం?
పర్లేదు, ఇబ్బంది లేదు.
ఏ ఊరు మీరు? ఎక్కడి నుంచి?
మార్కాపురం, ప్రకాశం జిల్లా.
మార్కాపురం. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారా? మాతో పని మీద వచ్చారా?
పని మీద వచ్చాను.
అమ్మ, మీ పేరేంటి?
నా పేరు సంపూర్ణమ్మ.
ఎక్కడి నుంచి వచ్చారు?
కళ్ళకుంట.
ఇలా 5 రూపాయలు తింటున్నారు కదా, భోజనం ఎలా ఉంది మీకు?
భోజనం సూపర్గా ఉందండి, బాగుంది.
మీ ఇంట్లో వండుకున్నట్టే ఉందా భోజనం?
మా ఇంటి కాడికి బాగా సూపర్, మా ఇంటి కూడా కుదరదండి, అలా ఉంది, బాగుంది. అప్పుడప్పుడు వస్తున్నాను, తింటున్నాను, బాగుంది.
ఇంకేమనిపిస్తుంది?
బాగానే ఉంది.
అంటే 5 రూపాయలు టీ కూడా రావట్లేదు కదా, మీ ఏంటి 5 రూపాయలు భోజనం పెట్టడం మీరు ఎలా ఫీల్ అవుతారు?
బాగానే ఉంది.
ఇంట్లో భోజనం ఎలా ఉంటుంది? ఇంట్లో మీరు వండుకునే కదా.
ఇంట్లో పోయినా
ఏమేమి పెడుతున్నారు? అన్నం, ఇంకా కూరలు ఏమేమి?
అన్నం, పచ్చడి బాగానే.
ఓకే, ఇప్పటివరకు చూస్తారు కదా లైవ్ లో భోజనం ఎటువంటి పోషకాహారం ఉందా లేదా అనేది మనం డైరెక్ట్ గా ప్రజలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేసాం. 5 రూపాయలకి అనేది కనీసం టీ కూడా రాని పరిస్థితి. అటువంటిది 5 రూపాయలకి మా కడుపు నిండా అన్నం పెడుతున్నారంటూ కూడా ప్రజల యొక్క మనోభావాన్ని చెప్పిన సందర్భం. అదేవిధంగా టీడీపీ ప్రభుత్వాన్ని ఇక్కడ మాచర్ల ఎమ్మెల్యే అయినటువంటి జూలకంటి బ్రహ్మారెడ్డి గారి గురించి కూడా తమ యొక్క అభిమానాన్ని వ్యక్తపరుస్తున్న సందర్భం నెలకొంది. మాచర్ల పట్టణంలో ప్రస్తుతం మనం ఇదైతే అన్న క్యాంటీన్ వద్ద అయితే ఉన్నాము.